నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలామంది మేము డిగ్రీ చేశామండి, ఎంబీఏ చేశామండి, మాకు ఏదైనా కెరియర్ కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలండి అని చెప్పి చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, మన యూట్యూబ్లో లింక్ అందులో కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మేము మీకు సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అందులోనే భాగంగా Gulf career guidance Gulf career guidance tenth ఆ పైన చదివిన వాళ్ళ కోసం, అంటే టెన్త్ నుంచి డిగ్రీ అండ్ ఎంబీఏ అది అడిషనల్, ఓకే డిగ్రీ వరకు, అది బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, మీరు ఏమి చదివినా కానీ మీకుండే ఉద్యోగ అవకాశాల గురించి జూమ్లో ఎయిటీన్త్ ఫిబ్రవరి సాయంత్రము నాలుగు నుంచి ఏడు వరకు నాలుగు నుంచి ఏడు వరకు ట్రైనింగ్ ఉంటుంది. అంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక టూ అవర్స్ మీ డౌట్ సెషన్, టూ అవర్స్ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్స్ క్లియర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఓన్లీ సండే ఎయిటీన్త్. కాకపోతే దీనికి ఫీజు వచ్చి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. So four hundred ninety nine rupees మీరు మా ఫోన్పేకి పంపిస్తే మీకు మేము జూమ్ మీటింగ్ యాక్సెస్ పంపిస్తాం, మీరు అటెండ్ కావచ్చు. ఎందుకంటే ఇది it's see friends, it's clear cut. మీకున్న క్వాలిఫికేషన్కు మీరేం చేస్తే ఎలా మీకు మినిమం ఒక యాభై వేల నుంచి అంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశాలు గల ఉద్యోగాల గురించి అన్నింటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Three hours session plus two hours question and answer session, question and answer session కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఒకవేళ మీరు స్పెషల్గా నాతో వన్ టు వన్ ఒక వన్ అవర్ ఉండాలనుకుంటే, వన్ అవర్ మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకోవాలంటే మాత్రం ట్రిపుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు క్లియర్ గైడెన్స్ ఉంటుందండి, విత్ షేర్డ్ ఇన్ఫర్మేషన్. అంటే మీకు మీ క్వాలిఫికేషన్కు తగ్గ ఉద్యోగ అవకాశాలు ఏమేమి ఉంటాయి అన్నీ క్లియర్గా చూపించడం జరుగుతుంది.
మళ్ళీ దానికి కావలసిన ఉద్యోగ అర్హతలు, వాటికి ఇంకా మీకు ఏదన్నా నెక్స్ట్ ఏదన్నా నేర్చుకునేది ఉంటుందా, ఎక్కడ అప్రోచ్ కావాలి, మీరు విజిట్లో వెళ్తే మీకు ఉద్యోగాలు దొరుకుతాయా, ఉద్యోగాలు దొరకాలంటే విజిట్లో వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఏ పేపర్లు చూడాలి, ఎలా కాంటాక్ట్ కావాలి, ఇవన్నీ వివరాలు ఒక్కటి కాదండి. సి వన్ టు వన్ అయితేనేమో one hour to two hours. ఇక గ్రూప్లో జూమ్ మీటింగ్లో అయితే ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సి మనం ఉచిత సలహాలు ఇచ్చామనుకోండి, దానికి విలువ ఉండదు. అందుకోసమే ఎవరైతే సీరియస్గా ఉంటారో వాళ్ళకే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు బాగుపడతారనే ఆలోచన. ఓకే ఫ్రెండ్స్, సో ఏంటి eighteenth evening four to seven three hour session. Gulf వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు గల్ఫ్లో మా క్వాలిఫికేషన్కు తగ్గ ఉద్యోగ అవకాశాలు ఏ ఉంటాయి అని మీకు ఉన్న డౌట్లన్నింటినీ క్లారిఫై చేస్తా. ఈ డౌట్స్ ఒక్కసారి క్లారిఫై అయినాయి అనుకోండి, మీరు నెక్స్ట్ స్టెప్ ఏమయ్యాలో మీకు అర్థమైపోతుంది. Okay, thank you friends, thank you so much.